Spandana TV తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు. ఆపరేషన్ సింధూర్ విజయం గర్వించదగినది. ఆపరేషన్ సింధూర్ విజయం పునస్కరించుకుని భారత త్రివిధ దళాలకు వందనం చేస్తూ తొర్రూరు పట్టణంలో తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. స్థానిక రామకృష్ణ థియేటర్ నుండి వెంకటేశ్వర థియేటర్ మీదుగా కూరగాయల మార్కెట్ వరకు జాతీయ జెండాలను చేతబూని పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కూరగాయల మార్కెట్ వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ శాసనసభ్యులు మార్తినేని ధర్మారావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పెహల్గాం వద్ద హిందువులపై ఉగ్రవాదుల దాడుల తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఒకే ఒక్క రాత్రిలో పాకిస్తాన్లో ఉన్న 9 ఉగ్రవాద స్థావరాలను పూర్తి స్థాయిలో ధ్వంసం చేయడం జరిగిందన్నారు.
జై జవాన్! భారత్ మాతా కీ!
భారత్ మాతా కీ జై! జై మాతా! अपने माता, सबकी माता।
పూర్తి అయిపోయి సరిగ్గా 17 రోజులు అవుతున్నది. ఆపరేషన్ సింధూరుకు ముందు మన దేశంలో ప్రత్యక్షంగా పరోక్షంగా దాడి వలన దాదాపుగా 47,000 మంది ప్రజలు 1940 నుంచి చనిపోయినారు. ఈ సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా పల్లె నుంచి పట్టణం వరకు, పార్లమెంట్ వరకు జాతీయ పతాకాలతోటి ఆపరేషన్ సింధూర్కు ఎవరైతే ప్రాణత్యాగం చేసినారో, బలిదానాలు చేసినారో వాళ్ళకు నివాళులర్పించాలి ఒకటి. రెండోది, భారత సైన్యానికి, త్రివిధ దళాలకు కూడా ఒక ధైర్యంతో పాటు ఒక అంకిత భావంతో పనిచేసేటువంటి యొక్క ఈ దేశ సరిహద్దును కాపాడుతున్నటువంటి యొక్క సైనిక బలగాలకు మనందరం కూడా సెల్యూట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రతి పౌరు మీద ఉంది. అతను హిందువు కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రైస్తవుడు కావచ్చు, రైతైనా పామరుడైనా, విద్యావంతుడైనా మేధావైనప్పుడు కూడా అందరి బాధ్యత ఇదని చెప్పేసి అని ఈరోజు జాతీయ పతాకాన్ని చేతబూని ముఖ్యంగా యువకులు, కాలేజీ విద్యార్థులు, రేపు రాబోయే తరానికి ఈ దేశాన్ని లీడ్ చేసే యొక్క నాయకులు వీళ్ళందరికీ కూడా పార్టీల రహితంగా, కులరహితంగా, మతరహితంగా ఈ దేశాన్ని నలువేళలా 24 గంటలు దేశాన్ని కాపాడుతున్న సైన్యానికి మద్దతిస్తూ దేశం యొక్క సైన్యానికి పూర్తి అధికారాన్ని ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు చేపట్టేటువంటి ఆపరేషన్ సింధూర్ ఒక విజయానికి మరి చేకూర్చినటువంటి సహాయ సహకారాలకు దేశంలోని పౌరులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుతూ, అదే ప్రకారంగా ఈ దేశానికి అహర్నిశలుగా కూడా అనేక సార్లు ప్రత్యక్షంగా పరోక్షంగా విదేశాలు నుంచి వచ్చిన దాడిని తట్టుకొని ఒక పక్క చైనా, ఇంకో పక్క పాకిస్తాన్, వీళ్ళిద్దరిగా కూడా ఈ యొక్క యుద్ధంతో ఒకేసారి సమాధానం చెప్పే యొక్క పరిస్థితి వచ్చింది. పాకిస్తాను చేసిన ప్రతి చర్యనుగా కూడా ఎదుర్కొన్నాము, పాకిస్తాన్ను తుదముట్టించినాము. దీని ద్వారా అనుకుంటే ఇది పొరపాటు. కాబట్టి మా వంతు బాధ్యతగా ఈరోజు తొర్రూరు పట్టణంలో ఏర్పాటు చేసేటువంటి ఒక కార్యక్రమం అవుతుందో ఇది పూర్తిగా పార్టీలకు అతీతంగా చేపట్టిన కార్యక్రమం. కాబట్టి తప్పనిసరిగా ముందు ముందు చిన్న చిన్న తూటా పాకిస్తాన్ వైపు పేలితే 5 నిమిషాలలోనే పాకిస్తాన్ భస్మీపట్నం అయిపోతుంది. ఇది ఎందుకంటే ఇప్పటివరకు పాకిస్తాన్లో నివసించేటువంటి సివిలియన్స్ ఎవరిని కూడా మనం భారత ప్రభుత్వం ఎక్కడ టార్గెట్ చేయలేదు. కాబట్టి ముందు ముందు ఏ ఒక్క చిన్న బుల్లెట్ వచ్చినా, అటువైపు నుంచి బారాముల్లా వైపు ఒక బుల్లెట్ వచ్చినా భస్మీపట్నం అవుద్దనే విషయాన్ని నరేంద్ర మోడీ గారు చెప్పకనే చెప్పి హెచ్చరించి.
వీరనారి సూఫియా సురఫీ ఖురేషి పై యుద్ధం చేసింది సార్, ఆమె గుర్తు చేసుకుంటే బాగుండని మా ఉద్దేశం.
ఖురేషి గారు భారతదేశంలో ఒక సైన్యాధికారిగా, తన తండ్రి సైన్యంలో పనిచేసినటువంటి, తన తాత సైన్యంలో పనిచేసినాడంటే 3 తరాలు గుజరాత్ ప్రాంతం సంబంధించినటువంటి ఒక వీర నాయకురాలు. తప్పనిసరిగా ఈ సందర్భంగా మనందరంగా కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే ప్రకారంగా ఇంకో పక్క సునైనా నాయక్ ఏదుందో అది అమృత్సర్ సంబంధించినటువంటి ఒక మరి వీరనారి, మరి సైనికులలో సైన్యం దాంట్లో కమాండర్గా పనిచేస్తూ, ఒక దాంట్లో ఎయిర్ మార్షల్ దాంట్లోనే, ఇంకో దాంట్లో దీంట్లో పనిచేస్తూ ఈ రకంగా దేశానికి సేవ చేసినట్టుగా వీరనారులు కూడా తప్పనిసరిగా ప్రోత్సహించాల్సినట్టుగా అవసరం ఉంది. దాంట్లో ప్రోత్సహించే దాంట్లో ఈరోజు ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న నరేంద్ర మోడీ గారు ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు.